ఇప్పుడు దేవుడు అంటున్నాడు, బయలుదేరండి, వాగ్దానం చేసినటువంటి భూమికి బయలుదేరండి అని చెప్పి మీ 12 గోత్రాల్లో నుంచి 12 మంది నాయకులను ఏర్పరచుకోండి. ఈ 12 మంది నాయకులు వెళ్ళి నేను ఏ దేశాన్ని అయితే వాగ్దానం చేశానో ఆ దేశం ఎంత అద్భుతంగా ఉంటుందో వెళ్ళి చూడండి అని చెబితే ఈ 12 మంది నాయకులు వెళ్ళి 40 రోజులు ఆ వాగ్దాన భూమి అంతటిని చూసి 40 రోజుల తర్వాత తిరిగి వచ్చి ఆ 12 మందిలో 10 మంది ఏమన్నారో తెలుసా? అబ్బో, దేశం ఎంత బాగుందో, పాలు తేనెలు ప్రవహించే దేశం, అద్భుతంగా పంటలు పండే దేశం, గొప్ప గొప్ప బిల్డింగ్స్ ఉన్న దేశం, ప్రాకారములు ఉన్న దేశం. కానీ ఆ దేశంలోనికి మనం వెళ్ళలేం. ఎందుకని? అక్కడ బలమైనటువంటి వాళ్ళు ఉన్నారు, అనాకీయులు ఉన్నారు. ఒక్కొక్కడు 7 అడుగులు, 8 అడుగులు, 9 అడుగులు ఎత్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఎదుట మేము మిడతల్లాగా ఉన్నాం. వాళ్ళను మనం ఎదుర్కోలేము, వాళ్ళను మనం జయించలేము. ఒకవేళ వాళ్ళను జయించాలని చెప్పి ఆ దేశంలో అడుగు పెట్టామంటే చంపేస్తారు, మనల్ని చంపి పడేస్తారు. ఆ మాట వినేసరికి ప్రజలందరూ కూడా గట్టి గట్టిగా ఏడ్చేశారు. అంతేకాదు, ఆ రోజు ఇశ్రాయేలీయులు ఏమన్నారో తెలుసా? అయ్యో, ఈ మాయదారి దేవుడు ఎంత పని చేశాడు, ఈ మోషే అనేవాడు ఎంత పని చేశాడు, మనం ఐగుప్తులో ఉండిపోతే బాగుండేది, వీళ్ళ మాట నమ్మి మనం ఐగుప్తును విడిచిపెట్టేశాం, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం, ఈ అరణ్యంలో చచ్చిపోతే బెటరు, వెళ్ళి వెళ్ళి వాళ్ళ చేతిలో పడి మన ప్రాణాలు పోగొట్టుకొని భార్య బిడ్డలు నాశనం కావడం కంటే మనం ఈ అరణ్యంలో చచ్చిపోతేనే బెటరు అని చెప్పి దేవుణ్ణి బహుగా బాధ పెట్టారు. ఏమిటి, ఐగుప్తు బెటరా, నాకంటే ఫరో బెటరా? మిమ్మల్ని నా రెక్కల మీద మోసుకొని తీసుకొచ్చాను, ఇప్పుడు మీరు నన్నే ద్వేషిస్తున్నారా? నా ప్రేమ మీకు వేస్ట్గా కనిపిస్తుందా? అరణ్యంలో చచ్చిపోదామంటున్నారా? సరే, అంతగా మీకు కష్టంగా ఉంటే అరణ్యంలోనే చచ్చిపోండి. చచ్చిపోయారండి. దేవుని మీద తిరుగుబాటు చేసిన, దేవుని ప్రేమను అలక్ష్యం చేసిన, ఆయన ఆప్యాయతను వద్దనుకున్న వాళ్ళందరూ కూడా అరణ్యంలో చచ్చిపోయారు. దేవుడు చెప్పాడు, 40 రోజులు నా వాగ్దానం భూమిని మీరు చూశారుగా, ఆ 40 రోజులు తిరిగారుగా, తిరిగి వచ్చి తప్పుడు సమాచారం ఇచ్చారుగా. అయితే 40 సంవత్సరాలు, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క సంవత్సరం, 40 సంవత్సరాలు ఈ అరణ్యంలోనే తిరిగి తిరిగి మీరు చస్తారు. దేవుడు చెప్పినట్టుగా 40 సంవత్సరాలు అరణ్యంలో తిరిగి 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 ఎవరైతే దేవుడి మీద తిరుగుబాటు చేశారో వాళ్ళందరూ చచ్చిపోయారండి. సంఖ్యాకాండము 26వ అధ్యాయానికి వచ్చేసరికి దేవుడి మీద తిరుగుబాటు చేసిన వాళ్ళందరూ కూడా వాగ్దాన భూమిలోకి వెళ్లకుండా అరణ్యంలో రాలిపోయారు. ఒక్క యెహోషువ, కాలేబు తప్ప.
మిగతా వాళ్ళందరూ చచ్చిపోయారు. కానీ దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమిటా వాగ్దానం? అబ్రహామా, నీ సంతానానికి వాగ్దాన భూమినిస్తాను, నీ సంతానాన్ని ఒక రాజ్యముగా చేస్తాను. దేవుడు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని 20 సంవత్సరాలు లోపు ఉన్న వారందరినీ బ్రతకనిచ్చాడు. 20 సంవత్సరం పైన వాళ్ళందరినీ చావనిచ్చాడు. సంఖ్యాకాండం 26వ అధ్యాయం వచ్చేసరికి 20 సంవత్సరాలు పైనున్న వాళ్ళందరూ చచ్చిపోయారు. ఎవరు మిగిలారు? యవ్వన తరం, నవతరం మాత్రమే మిగిలింది. కాలేబు, యెహోషువ తప్ప అందరూ చచ్చిపోయారు. ఇప్పుడు మోషే ఎదుట నవతరం ఉంది, యువతరం ఉంది. కానీ తీరా చూస్తే మోషే వయస్సు 120 సంవత్సరాలు వచ్చేసింది. మోషేకి అర్థమైపోయింది, రేపో మాపో నేను చచ్చిపోతాను అని చెప్పి. సంఖ్యాకాండం ముగిసింది. వాగ్దాన భూమికి బాగా దగ్గరగా వచ్చేశారు. మోషేకి అర్థమైంది ఏమిటంటే, నేను చచ్చిపోబోతున్నాను. అప్పుడు ఏం చేశాడంటే, ఎలాగూ నేను చచ్చిపోతున్నాను కదా, చచ్చిపోబోయే ముందు ఈ యవ్వన తరానికి, ఈ యువతరానికి, నవతరానికి నేను తెలియచేయాల్సినటువంటి దేవుని యొక్క సత్యాలు తెలియచేయాలి అని చెప్పి ద్వితీయోపదేశ కాండము అంటే, ద్వితీయ అంటే రెండు, ఉపదేశం అంటే ఉపదేశం, అంటే రెండవ ఉపదేశం అంటే అర్థం ఏమిటి? నిర్గమకాండంలో, లేవియాకాండంలో, సంఖ్యాకాండంలో దేవుడు ఏ ఏ ఆజ్ఞలు, ఏ ఏ చట్టము, ఏ ఏ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో అది ఈ నవతరానికి యువతరానికి తెలియదు గనుక మళ్ళా బోధించాడు, మళ్ళా వివరంగా తెలియచేశాడు. ధర్మశాస్త్రాన్ని ఈ యవ్వన తరానికి మోషే మళ్ళా బోధించాడు, ఉపదేశించాడు. జాగ్రత్తగా మీరు ద్వితీయోపదేశ కాండం చూస్తే 10 సందేశాలు, ఉపదేశాలు. లాస్ట్ 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు. ఎంత? లాస్ట్ 1 మంత్ నుంచి 2 మంత్స్ అంటే ద్వితీయోపదేశ కాండంలో మోషే ఇచ్చిన ఈ 10 సందేశాలు మోషే చిట్ట చివరి 30 రోజుల నుంచి 60 రోజుల కాలం, 1-2 మంత్స్లో మోషే మరణించాడు. మరణించక మునుపు 10 ఉపదేశాలు ఇచ్చాడు. వాళ్ళకి చెప్పింది ఏమిటంటే, నాయనా యువతరం, నవతరం వినండి, ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మీ పితరులు ఏ విధంగా దేవుడి మీద తిరుగుబాటు చేసి రాలిపోయారో మీరు ఆ పని చేయకండి. మీరు ముందుకు చూడండి, వాగ్దాన భూమి మీకోసం దేవుడు సిద్ధంగా ఉంచాడు. చుట్టూ చూడండి, పాపిష్టి ప్రజలు ఉన్నారు, అనేక అపవిత్రమైన సాంప్రదాయాలతో ఉన్నారు. వాళ్ళ జోలికి వెళ్ళకండి. మీలో మీరు చూసుకోండి, మీ దేవుడు పరిశుద్ధుడు గనుక మీరు పరిశుద్ధులై ఉండండి. వెనక్కి చూడండి, ముందుకు చూడండి, చుట్టూ చూడండి, మీలో మీరు చూసుకోండి అనే సందేశమే ద్వితీయోపదేశ కాండం. మోషే చివరి రోజులకు వచ్చేసాడు. రేపమాపు చనిపోబోతున్నాడు. అప్పుడు దేవుణ్ణి అడిగాడు, దేవా నేను కూడా వస్తానయ్యా వాగ్దాన భూమిలోనికి. మోషే, వాగ్దాన భూమిలోకి నువ్వు రావడానికి వీల్లేదు. ఎందుకని మోషేని రావద్దన్నాడు? మోషే తప్పు చేశాడు. ఏమిటో తప్పు? ఇశ్రాయేలీలు అరణ్యంలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి దాహం అయింది, నీళ్లు కావాల్సి వచ్చింది. నీళ్లు కావాల్సి వచ్చినప్పుడు మోషేతో దేవుడు చెప్పాడు, ఆ బండను కొట్టో, నీళ్ళు వస్తాయి. బండను కొట్టగా బండ చీల్చబడింది, నీళ్ళు వచ్చినాయి. లక్షల మందికి దాహం తీరింది, వాళ్ళు బ్రతికారు. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు కావాల్సి వస్తే మోషేతో దేవుడు అన్నాడు, వెళ్ళి బండతో మాట్లాడు. బండతో మాట్లాడమంటే మోషే కోపంతో ఆ బండను కొట్టాడు. అయినా నీళ్లు ఉబుక్కుంటూ బయటకు వచ్చినాయి. మోషే, నేను బండతో మాట్లాడమన్నాను, ఎందుకు కొట్టావు నువ్వు? ఎందుకు నా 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 ఆజ్ఞను మీరావు? నువ్వు వాగ్దాన భూమిలోకి ప్రవేశించే హక్కును కోల్పోయావు. ఏంటి, బండను కొడితేనే హక్కు కోల్పోయాడా? ఏమిటి దీని వెనుకున్న సాదృశ్యం? వినండి, బైబిల్ సెలవిస్తుంది, ఆనాడు ఇశ్రాయేలుకు దాహం తీర్చిన బండ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ బండను మొదటిసారిగా కొట్టినప్పుడు అది చీలి వారి దాహం తీర్చింది, వారి ప్రాణాలను కాపాడింది. మొదటిసారి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు నీ కొరకు నా కొరకు చీల్చబడ్డాడు. ఆయనను ఒకసారి మనం సిలువేశాం, మళ్ళీ సిలువ వేస్తే మాత్రం దేవుడు ఒప్పుకోనే ఒప్పుకోడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఈ మాట ఉంది. ఒకసారి రక్షించబడి, ఒకసారి వెలిగించబడి, ఆత్మ సంబంధమైన అనుభవం కలిగి మళ్ళీ తప్పు చేసేవాళ్ళు, మళ్ళీ పాపం చేసేవాళ్ళు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తును మళ్ళీ మళ్ళీ సిలువ వేస్తున్నారు. ఇది ప్రమాదం. తెలియకుండానే మోషే యేసయ్యను రెండోసారి కొట్టే ప్రయత్నం చేశాడు. ఫలితంగా వాగ్దాన భూమిని పోగొట్టుకున్నాడు. సహోదరులు సహోదరులు, మనం చేసిన పాపిష్టి పనులను బట్టి యేసుక్రీస్తు చీల్చబడ్డాడు, చాలు. మళ్ళీ మళ్ళీ చీల్చేస్తామంటారేమిటి? మళ్ళీ మళ్ళీ కొడతామంటారేమిటి? మళ్ళీ మళ్ళీ సిలువ వేస్తానంటారేమిటి? దేవుడు తట్టుకోలేడు. కాబట్టి ప్రభు పేట మనవి చేస్తున్నాను, మనం పరలోకానికి వెళ్ళాలా? వాగ్దాన భూమిలో అడుగు పెట్టాలా? అయితే వినండి, మనం మళ్ళీ పాపం చేయడానికి వీల్లేదు. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కొన్ని నిమిషాలు ప్రార్థనలు ఏకీవిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. 2500 సంవత్సరాల చరిత్రను ప్రభువా కళ్ళకు కట్టినట్టుగా వివరించినందుకు వందనాలు. పాపం చేసిన మనిషిని శిక్షించకుండా ఎప్పుడూ వదిలిపెట్టలేదయ్యా. పాపం చేసిన పరిశుద్ధులు తప్పు చేసినప్పుడు వాళ్ళను కూడా శిక్షించావు.
మోషే లాంటి వాడినే శిక్షించావు నాయన, మేమే పాటి వారు అయ్యా. కాబట్టి ప్రతి నిత్యము ప్రతిదినము నాయన నీ అందు భయభక్తులు కలిగి మేము జీవించి ఆ వాగ్దాన భూమిలో ఆ పరలోకంలో మేము చేరులాగున సహాయం చేయమని ఈరోజు ఎవరెవరైతే నాయన నన్ను పరిశుద్ధపరచు, నన్ను బాగు చేయి, నన్ను నీ రక్తంలో కడుగు, నేను చేసిన తప్పులన్నీ క్షమించు ప్రార్థన చేస్తున్నారు, వారి ప్రార్థన ఆలకించి క్షమించు నాయన. నోవహు వలె ప్రతి తండ్రి నాయన నీతిగా జీవించాలి, కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకోవాలి నాయన. ఇంటికి దీపం ఇల్లాలు గనుక ప్రతి ఇల్లాలు వెలగాలి, చీకటి జీవితాన్ని విడిచిపెట్టాలి. అటు కృప దయచేయమని నాయన వాక్యానుసారంగా మేము బ్రతుకులాగున మమ్మల్ని రోజు ఆశీర్వదించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.